సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. పల్నాడు జిల్లాలో అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్ ఇది. అమృత భారత్ పథకం క్రింద ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఎక్కువ బోగీలు ఆగే విధంగా ఇక్కడ షెడ్ల నిర్మాణాన్ని కూడా పెంచారు. పెద్ద పెద్ద రైలు బళ్ళు ఆగే విధంగా ఈ విధంగా షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా వసతి శాల కూడా లోపల ఏర్పాటు చేస్తున్నారు. బయట పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాహనాల పార్కింగ్ కోసం పెద్దగా షెడ్లు వేసి నిర్మాణాలు చేపట్టారు. చూడండి, ఇక్కడ ప్లాట్ఫారం మీద ఈ విధంగా పెంచుతున్నారన్నమాట. ప్రయాణికుల సౌకర్యం కోసం ప్లాట్ఫారాలని ఈ విధంగా ఆధునీకరణ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమృత భారత్ పథకం క్రింద దేశంలో అన్ని స్టేషన్లను అభివృద్ధి ఆధునీకరణ చేసే దిశగా ముందుకు సాగుతుందని చెప్పాలి. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా ప్లాట్ఫారాలను పెంచడం ద్వారా ప్రయాణికులకి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుంది సత్తెనపల్లి రైల్వే స్టేషన్. ఇటు నుంచి సికింద్రాబాద్ వెళ్ళొచ్చు, మాచర్ల వెళ్ళొచ్చు. పల్నాడుకి ముఖద్వారంగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం అనమాట. గుంటూరు నుంచి సత్తెనపల్లి మీదుగా సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చు, అదేవిధంగా మాచర్ల కూడా వెళ్ళిపోవచ్చు. ప్రధాన రహదారిగా ఈ సత్తెనపల్లి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ప్రస్తుతం 3 ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో మరో ప్లాట్ఫారం నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. ఎందుకంటే రోజు రోజుకి ప్రయాణికుల రద్దీ పెరిగే దృష్ట్యా ప్రయాణికుల సౌకర్యం కోసం మెరుగైన వసతులు సేవలు అందించాలనే లక్ష్యంతో రైల్వే శాఖ అమృత భారత్ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ విధంగా ప్లాట్ఫారాలు పెంచడం ద్వారా ప్రత్యేకంగా వసతిశాల ఏర్పాటు చేయటం, ప్రయాణికుల విశ్రాంతిశాల ఏర్పాటు చేయటం, వైఫై సౌకర్యం కల్పించే విధంగా ఆర్ఓ వాటర్ కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. గతంలో లిఫ్ట్ సౌకర్యం లేదు, లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. ఫుడ్ ఓవర్ బ్రిడ్జి ఉంది, మెట్ల మార్గం ఉంది. నడవలేని వారి కోసం లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళే అవకాశం కూడా ఉందన్నమాట ఈ స్టేషన్లో. ఈ విధంగా ప్లాట్ఫారాలు పెంచడం ద్వారా ఎక్కువ బోగీలున్న రైలు వచ్చినప్పటికీ, ఎక్స్ప్రెస్ వచ్చినప్పటికీ కూడా ఆగేందుకు అనుకూలంగా ఉండే విధంగా ఈ విధంగా ప్లాట్ఫారాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అమృత భారత్ పథకం కింద దేశంలో అన్ని రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేసే దిశగా పల్నాడులోని సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా అభివృద్ధి పనులు చేయడం ద్వారా ప్రయాణికులకి మెరుగైన సేవలు అందించవచ్చు అనే లక్ష్యంతో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. బయట స్టేషన్ బయట ప్రత్యేకంగా వాహనదారులకి పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం చేసి పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారు.
ఏదైనా సరే గతం కంటే మిన్నగా రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేయడం ద్వారా ఈ ప్రాంతం నుంచి ఎక్కువ మంది రాకపోకలు సాగించేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది కాబట్టి అమరావతి రాజధాని అభివృద్ధి చెందే దిశగా ఇటు Guntur railway station, Vijayawada railway station కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశగా పల్నాడుకి ముఖద్వారం గుండా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో రైల్వే శాఖ వారు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నమాట. గతం కంటే మిన్నగా ప్రయాణికులు ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తున్నారు ఈ ప్రాంతం నుంచి. గతంలో గుంటూరు నుంచి విజయవాడ మీదుగా వెళ్ళేవారు ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు గుంటూరు నుంచి ఇటుగా వెళ్ళేవారు ఎక్కువగా ఉంటున్నారన్నమాట. అంటే పల్నాడు వెళ్ళేవారు అందరూ కూడా ఇటుగా వెళ్తున్నారు. వీరికి మరిన్ని సౌకర్యాలు కలగజేసే విధంగా మరిన్ని ట్రైన్లు సత్తెనపల్లిలో ఆగాలని కూడా చాలామంది కోరుతున్నారు. కొన్ని ఎక్స్ప్రెస్లు ప్యాసింజర్లు మాత్రమే ఇక్కడ ఆగుతాయి, కొన్ని ఎక్స్ప్రెస్లు ఆగవు. అన్ని ఎక్స్ప్రెస్లు కూడా ఈ రైల్వే స్టేషన్లో ఆపాలని చాలామంది ప్రయాణికులు కోరుతున్నారన్నమాట. ఎందుకంటే ఇటు నుంచి గూడ్స్ సర్వీస్ కూడా ఎక్కువగా ఉంటుంది. గూడ్స్ సర్వీసు మాచర్ల నుంచి కానీ ఇటు నుంచి గూడ్స్ సర్వీస్ కూడా ఎక్కువ ఉండటం వల్ల ఈ ప్రాంతంలో మరొక లైన్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో మరొక లైన్ ఏర్పాటు చేసినట్లయితే ప్రయాణికులకు మరింత అందుబాటులోకి తేవచ్చని కూడా చెప్తున్నారు. ఇక్కడ ప్లాట్ఫారాలు కూడా మరింతగా పెంచుతారని కూడా చెప్తున్నారు త్వరలో. ఏదైనా సరే ప్రయాణికుల సౌకర్యం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని రైల్వే శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. మెరుగైన సేవలు అందించి మరింత మంది ప్రయాణికులు రాబట్టాలనే ఉద్దేశంతో భారతీయ రైల్వేలు ఆలోచన చేస్తున్నారన్నమాట. ఈ దిశగా ఇక్కడ త్వరలో ప్లాట్ఫారం మీదే అన్ని వసతులు కలిగే విధంగా టిఫిన్ సెంటర్లు ఇవి కూడా వస్తాయని చెప్తున్నారు. ప్రయాణికులకి టీ సెంటర్ కానీ టిఫిన్ సెంటర్ కానీ ప్రస్తుతం అందుబాటులో లేవు, అవి కూడా ఏర్పాటు చేస్తారని, ఆర్ఓ వాటరు మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తారని, ఎక్కువ మంది ప్రయాణికులకి ఉపయోగకరంగా ఉండే విధంగా సౌకర్యవంతంగా ఉండేందుకు mineral water, RO water system కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ప్రగతి పదంలో సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. నగరం అంటే సత్తెనపల్లి ప్రస్తుతం మున్సిపాలిటీగా ఉంది. ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చెందే దిశగా పట్టణంలో కూడా చాలా రోడ్లని ఆధునీకరణ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. సత్తెనపల్లి ఎమ్మెల్యేగా ప్రస్తుతం మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈ దిశగా సత్తెనపల్లి నియోజకవర్గంలో కొన్ని గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అంటే సీసీ రోడ్లు గతంలో ఆగిపోయినాయి కదా, ఆ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తారంటున్నారు. సత్తెనపల్లి పట్టణంలో కూడా కొన్ని రోడ్లను వేస్తారు, ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ప్రజల వద్దకి పాలన అనే ఉద్దేశంతో కొన్ని వార్డుల్లో కూడా త్వరలో ఎమ్మెల్యే గారు పర్యటన చేస్తారని కూడా చెప్తున్నారు. ప్రజా సమస్యల విషయంలో ముందుకు దూసుకుపోవాలనే లక్ష్యంతో సత్తెనపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ స్పందించినట్లయితే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి నేరుగా చేరాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం లక్ష్యమని చెప్తున్నారు. ఈ దిశగా ప్రత్యేకంగా మున్సిపాలిటీలో కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. ఈ దిశగా మనం చూస్తున్న ఈ రైల్వే స్టేషన్ కూడా మరింతగా అభివృద్ధి చేసినట్లయితే ఇటు నుంచి ప్రయాణికులు రాకపోకలు సాగించేందుకు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారనమాట. ఏదైనా సరే ఇటు నుంచి గూడ్స్ లైన్ కూడా ఎక్కువగా వెళ్తుంది. అభివృద్ధి చెందుతున్న సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ప్రయాణికులకి మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో రైల్వే శాఖ ఆధునీకరణ అభివృద్ధి ప్రక్రియలో ముందుకెళ్తుందనే చెప్పాలి. పల్నాడుకి ముఖద్వారంగా ఉండ సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ప్రగతి పదంలో, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఈ విధంగా మున్సిపాలిటీలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. అటువైపుగా రోడ్ల నిర్మాణం, ఇటు రైల్వే శాఖ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయడంలో ముందుకు వెళ్తుంది. ఈ విధంగా పల్నాడుకి మరింత శోభ చేకూరే విధంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు వీటి మీద ప్రత్యేక చొరవతో, ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. పల్నాడు ఎంపీగా ఎంతో పేరు తెచ్చుకుంటున్నారు ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఈ విధంగా పార్లమెంట్లు వెలుపల లోపల ఈ ప్రాంత సమస్యల మీద శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంతో అనర్గళంగా మాట్లాడి ఈ సమస్య మీద స్పందించే విధంగా ముందుకెళ్తున్నారని చెప్పాలి. లిఫ్ట్ సర్వీస్ అనమాట. సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో లిఫ్ట్. ఈ లిఫ్ట్ ఇటుగా ఎక్కి రెండో నెంబర్ ప్లాట్ఫారంలో దిగొచ్చు. మెట్ల మార్గం కూడా చూడొచ్చు మీరు. ఇది మెట్ల మార్గం. ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్కి మెట్ల మార్గం అనమాట. అటువైపుగా వెళ్ళొచ్చు. ఈ విధంగా లిఫ్ట్ సౌకర్యం, మెట్ల మార్గం ఉంది కాబట్టి ఇక్కడ ప్రయాణికులకి మరింతగా మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆధునీకరణ చేయటం రైల్వే శాఖ చేపట్టిందనమాట. ఏదైనా భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తామని, స్వచ్ఛ భారత్ పాటిస్తున్నామని, స్వచ్ఛ సత్తెనపల్లి కూడా పాటిస్తామని ఇక్కడ సమీపంలో గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొన్ని మొక్కలు కూడా త్వరలో నాటుతారని చెప్తున్నారు. రైల్వే స్టేషన్ సమీపంలో మనం లిఫ్ట్ చూస్తున్నాం. ఇటు నుంచి లిఫ్ట్ మార్గం ద్వారా వెళ్ళొచ్చు. ఈ మెట్ల మార్గం ద్వారా కూడా ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్కి ప్రయాణికులు రాకపోకలు సాగించవచ్చు అన్నమాట.
స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ సత్తెనపల్లి పాటించి కొన్ని మొక్కలను కూడా నాటాలని ఆలోచనగా ఉందని చెప్తున్నారు. రైల్వే స్టేషన్ సమీప ప్రాంతంలో మరింతగా ఆధునీకరణ చేయాలని, వావిలాల పార్క్ సమీపంలో కూడా మరిన్ని మొక్కలు నాటాలని కూడా చెప్తున్నారు ఇక్కడ అధికారులు. ఈ విధంగా రైల్వే స్టేషను మరింత సుందరవంతంగా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నామని కూడా చెప్తున్నారు. మెట్ల మార్గం, ఈ మెట్ల మార్గం ద్వారా ఈ బ్రిడ్జి మీద నుంచి 2వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. చిన్న స్టేషన్ అయినప్పటికీ అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ రైల్వే శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారని చెప్పాలి. అభివృద్ధి పదంలో భవిష్యత్తులో మరింత దూసుకుపోనుంది సత్తెనపల్లి రైల్వేస్టేషన్, పల్నాడు జిల్లా.